హాయ్, హలో, నమస్తే, welcome to NAMO BHARAT. ప్రస్తుతం మనం మన్యం జిల్లా పాలకొండ గ్రామం అర్దలి అనే గ్రామంలో ఉన్నాం. రీసెంట్గా pawan kalyan గారు చేపట్టిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి ఒక కిలోమీటర్ మేర రోడ్డు వేశారు. గతంలో ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ ప్లేస్లో పూర్తిగా బురద మట్టి మాత్రమే ఉండేది. ఈ రోడ్డుకి సంబంధించి ఊరి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ రోడ్డు పడిన తర్వాత వారు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, పదండి. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
నా పేరు రాంబాబు అండి.
ఇది గ్రామం అది మొత్తం ఏంటంటే డీటెయిల్స్ చెప్పండి.
డీటెయిల్స్ అర్దల గ్రామం అండి, పాలకొండ మండలం, ఆ, మన్యం డిస్ట్రిక్ట్.
ఆ. ఉమ్. ఓకే అండి. అదే ఈ గ్రామానికి రోడ్డు అంటే గత డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లేదు అని చెప్పని అన్నారు.
ఆ.
మరి pawan kalyan గారు రీసెంట్ గా వేయించారని చెప్పని అన్నారు, దాని గురించి డీటెయిల్స్ చెప్పండి.
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఈ ఊర్లో పుట్టి, అంటే అరవై మూడు సంవత్సరాలు కానీ మేము పొలాల గట్ల మీద వెళ్ళి నడిచాం.
ఉమ్,
మా మహామేధావులు ఉన్నారు అర్దల గ్రామంలో.
ఉమ్, ఉమ్,
pawan kalyan వల్ల, చంద్రబాబు నాయుడు వీళ్ళ వల్లనే మా ఊరికి అర్దల గ్రామానికి రోడ్డు వచ్చింది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వాళ్ళ కృషి వల్లే మాకు ఈ- ఈ రోడ్డు రావడం కూడా సదుపాయం.
ఉమ్, ఉమ్.
మేము రావడానికి కూడా ఈ రోడ్డు రావడమే మేము కొద్దిగా సదుపాయంగా ఫీల్ అవుతున్నాం.
ఉమ్, ఉమ్,
నేను వైజాగ్లో సెటిల్ అయ్యాను. ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయాం మేము ఎప్పుడో.
ఉమ్, ఉమ్.
కానీ ఇలాగ పల్లెటూరు డెవలప్ అయితే ఇలాగ ఇలాంటి రాజకీయ నాయకులు pawan kalyan అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, రాజకీయ నాయకులు ఇలా పల్లెటూర్లు డెవలప్ చేసి ఉంటే పల్లెటూరులే రేపు పొద్దున్న పేద ప్రజలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఉన్నవాళ్ళు అవ్వచ్చు, వీళ్ళు సంపాదించింది తిన్నదే మహామేధావులు అయ్యారు, వీళ్ళు కష్టాన్ని తినే పెద్దవాళ్ళు అయ్యారు.
ఉమ్, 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 ఉమ్. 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 ఉమ్,
కాకపోతే ఇక్కడ ఉన్న పేద ప్రజలు అన్నవాడు ప్రతి ఓడు కష్టంతో కూడిన బతుకు.
ఉమ్.
కాబట్టి ఈ నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఉమ్.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎస్సీగా, రిజర్వ్ ఎస్సీగా రిటైర్మెంట్ అయ్యాను.
ఉమ్.
రిటైర్మెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది రీసెంట్ గా.
ఉమ్.
నేను ఈ ఊరు రావడానికి చాలా ఇబ్బంది పడేవాడిని.
ఉమ్,
ఏదో నా ఊరు బాగుంటది, నా ఊరు ఎంత బాగుంటది అనుకున్నాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
కాదు, ఈ రోజు ఈ pawan kalyan వల్లే, pawan kalyan అనే వ్యక్తి వల్ల ఈ ఊరికి నేనే కాదు, నా ఊరే కాదు, నా గ్రామం కాదు, చుట్టుపక్కల గ్రామాలు అవ్వచ్చు, ఆ మండలాలు అవ్వచ్చు, జిల్లాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఇలా డెవలప్మెంట్ చేసుకుని ఉంటే మాలాంటి వాళ్ళకి బాగుంటది, ముసలి వాళ్ళకి, నెక్స్ట్ గ్రామానికి బాగుంటది, పేద ప్రజలు బాగుంటది అని కోరుకుంటామండి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. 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 అయితే కూటమి ప్రభుత్వ పనితీరు మీకు నచ్చిందండి? అయితే
ప్రభుత్వం ఏదని కాదు, కూటమి అవ్వచ్చు, కాదని కావచ్చు.
ఉమ్,
కూటమి ప్రభుత్వం వచ్చింది అనుకోండి, మంచి చేసిన ప్రభుత్వం ఏదైనా ఒకటే.
ఉమ్. ఉమ్,
ఇప్పుడు నేను విమర్శించడానికి నాకు అర్హత లేదు.
ఉమ్,
హక్కులేను. నేను ఒక డిపార్ట్మెంట్లుగా పనిచేసి ఉన్నాను కాబట్టి ఈ ప్రభుత్వం మంచిది ఆ ప్రభుత్వం మంచిది అనే వ్యక్తి కాదు.
ఉమ్. ఉమ్.
నా ఊరికి రోడ్డు వచ్చిందని నేను మహా వ్యక్తిగా ఫీల్ అవుతాను.
ఉమ్.
pawan kalyan చంద్రబాబు నాయుడు వాళ్ళే ఈ ఊరికి రోడ్డు వచ్చింది.
ఉమ్.
నాలాగా ఎంతో మంది ఉన్నారు ఈ ఊర్లో, మహా మహా ఉద్యోగాలు చేశారు.
ఉమ్.
మహా నేషనల్ హైవేలోనూ పెద్ద లెవెల్లో ఉన్నాడు ఒక ఆయన, బి మురళీధర్ అని, నా ఫ్రెండే, నా క్లాస్మేటే, ప్రస్తుతానికి ఉన్నాడు సర్వీస్లో.
ఉమ్. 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 ఉమ్.
ఆయన కూడా చేయలేంది ఈయన చేశారంటే గొప్పలు ఎవరు?
ఉమ్.
pawan kalyan అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు. మాకు ఆలే గొప్పోళ్ళు, ఆలే దేవుళ్ళు. ఇంకేం కావాలి చెప్పండి మీకు.
ఎమ్మెల్యే నమస్తే సార్, జ్యోతి అండి.
నమస్తే అండి, మీ పేరండి? రీసెంట్గా మీ గ్రామానికి రోడ్డు వేశారు. అంటే గతంలో దగ్గర దగ్గర డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రోడ్డు అనేది లేదని అంటున్నారు. అంటే మీకు ఎలా అనిపిస్తుంది అండి ఇప్పుడు ఈ రోడ్డు అది పట్టడం?
మాకైతే సంతోషంగానే ఉందండి.
ఉమ్.
మేము చాలా దూరం నుంచి నడిచి రావడం మాకు కష్టం అనిపించేది.
ఉమ్.
ఇప్పుడైతే రోడ్డు రావడం వల్ల ఆటోలు కూడా సౌకర్యంగా బాగున్నాయి.
ఉమ్.
దాన్ని బట్టి మాకు హ్యాపీగానే ఉంది.
సో అయితే pawan kalyan గారు ఏం చేశారన్న విషయం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మీకు ఐడియా ఉందా అండి?
ఆ, ఉంది.
ఉమ్. ఆయన పనితీరు ఎలా ఉందండి, మీకు నచ్చిందా?
బాగుందండి, మాకు నచ్చింది.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు, మరి ఈయన
ఉమ్.
జయకృష్ణ, ఎమ్మెల్యే జయకృష్ణ.
కానీ, జయకృష్ణ గారు కానీ చేసింది, ఎమ్మెల్యే జయకృష్ణ గారు కానీ చేసింది మాకు నచ్చింది.
ఉమ్.
ఇప్పుడున్న పొజిషన్ బట్టి అయితే మాకు హ్యాపీగా అనిపించింది.
బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరేంటి?
నమస్తే అండి, కూర్మారావు గారు.
ఆ, బాబాయ్ ఏంటి అసలు మీకు ఈ గ్రామానికి కొత్తగా రోడ్డు పడింది కదా, అసలు ఆ రోడ్డు ఎప్పటి నుంచి లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేశారు కదా, దానికి దాని గురించి చెప్పండి.
మేము పుట్టిన కానీ మాకు రోడ్డు లేదండి.
ఆ,
నేటికి ఇప్పుడు నాకు ఒక యాభై అరవై అవుతుంది కానీ అప్పుడు కానీ ఇప్పుడు రోడ్డు మాకు ఎట్లేదు.
ఆ, ఉమ్,
ఏదో ఈ pawan kalyan గారు, మన చంద్రబాబు నాయుడు గారు, నిమ్మకి జయకృష్ణ గారు వీళ్ళు రావడము మా ఊరికి ఎంతో ఉపకారం చేశారండి.
ఉమ్, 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 ఉమ్,
ఏ పార్టీ అవ్వచ్చు కానీ పార్టీ విషయం పక్కన పెట్టండి, కానీ మాకు ఏ ఉపకారం పనులు ఎవరు చేస్తారు అనేది మా గుండెల్లో మాకు ఉన్నది.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు చేసిన పనులు బట్టి మా విశ్వాసాన్ని బట్టి మేము ఏదైనా చేయగలం.
అంటే గతంలో బాగా ఇబ్బందులు పడ్డారా ఆ రోడ్డు అనేది లేక?
గొప్ప ఇబ్బందులు పడ్డామని మెల్లుకాను కానీ బురదలు వెళ్ళి వెళ్ళేవాళ్ళమండి నడిచి.
ఉమ్, ఆ, ఉమ్,
ఎంత ఇబ్బందులు పడ్డామో అంత సుఖం వచ్చిందండి ఈ రోజుకి.
ఉమ్, ఉమ్,
ఈ pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ నిమ్మకి జయకృష్ణ గారు రావడం.
ఉమ్, ఉమ్, ఉమ్. పేరేంటి?
కొప్పర సంగమేశ్.
అదే మీ గ్రామానికి సంబంధించి రీసెంట్గా రోడ్డు పడింది కదా, గతంలో గతంలో ఎప్పటి నుంచో లేదు కదా, అం- అంటే ఎలా అనిపిస్తుంది మీకు ఆ గ్రా రోడ్డు పట్టడం వల్ల?
నిమ్మకి జై లేదు, ఈ సంవత్సరమే జయకృష్ణ వల్ల అయింది.
ఉమ్,
చంద్రబాబు నాయుడు జయకృష్ణ వల్ల అయింది.
ఉమ్. రోడ్డు పట్టడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఇప్పుడు ఇప్పుడు కలుగుతున్నాయి?
ఇప్పుడు బాగుంది,
ఆ,
ఎంతమంది ఎలాగ ఇబ్బంది పడ్డారు,
ఎంతకుముందు బాగోలేదు.
ఉమ్.
అదే
అంటే బళ్ళు వెళ్ళటానికి కానీ మామూలుగా నడిచి వెళ్ళటానికి కానీ బాగా ఇబ్బంది పడ్డారు గతంలో అయితే.
గతంలో ఇబ్బంది పడ్డాము, ఇప్పుడు పర్వాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డోలీలతో కూడా మోసుకెళ్ళాము.
ఇన్నలా డోలీలతోనే గట్టి మోసినాము, ఇప్పుడు పర్వాలేదు, ఇబ్బంది అన్నిటికీ ఇబ్బంది లేదు.
ఉమ్. అయితే రోడ్డు పట్టడం వల్ల మీరు హ్యాపీ.
హ్యాపీగా ఉన్నాం.
మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే సార్, కొప్పరి సంతోషి.
ఏమ్మా మీ గ్రామానికి సంబంధించి రీసెంట్గా రోడ్డు పడింది, అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? గతంలో మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
చాలా ఇబ్బందులు పడ్డామండి.
ఉమ్,
మట్టి రోడ్డు, నెక్స్ట్ ఇక్కడ నుండి వేరే ఊరు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అయిపోయేది. అటు నుండి వచ్చినప్పుడు కూడా ఇబ్బంది అయిపోయేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎమ్మెల్యే అజయ్ కృష్ణ గారు, pawan kalyan గారు రావడము ఈ ఊరికి మేలు జరిగినట్టుగా మంచిగా మాకు హ్యాపీ అనిపిస్తుంది రోడ్డు బట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్.
Thank you అండి.
అంటే గతంలో మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారమ్మా ఈ రోడ్డు?
చాలా నడడానికి వెళ్ళడానికైనా, బస్సులు రావడానికైనా, ఏవైనా రావడానికి చాలా ఇబ్బందిగా ఉండేది.
ఉమ్.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా నీకు తెలిసినంత వరకు ఎన్ని సంవత్సరాల నుంచి రోడ్డు?
నాకు తెలిసి అయితే అరవై సంవత్సరాల కిందటి నుండి.
ఉమ్.
ఇప్పుడు కొంచెం బెటర్.
ఇప్పుడు పర్లేదమ్మా?
పర్వాలేదు సార్.
అయితే ఇప్పుడు ఈ రోడ్డు పట్టడం వల్ల మీకు హ్యాపీ.
హ్యాపీ అండి.
ఏమ్మా నీ పేరేంటమ్మా? ఏం చదువుతున్నావు?
బొమ్మల లేఖ్య, Ninth class.
ఇంతకుముందు మీ ఊరికి రోడ్డు లేదు కదా, అంటే అప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతూ వెళ్ళేవారు స్కూల్కి?
అప్పుడు వర్షాలు పడేటప్పుడు చాలా బురదగా ఉండేది, నడిచడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు పర్లేదు, అంతా రోడ్డు వేస్తున్నారు కాబట్టి పర్లేదు.
ఉమ్. ఇప్పుడైతే ఎంతసేపు పడుతుంది?
ఇప్పుడైతే త్వరగా వచ్చేయవచ్చు, థర్టీ మినిట్స్లో తొక్కివచ్చు.
ఉమ్. ఉమ్. ఇప్పుడైతే ఈ రోడ్డు పడిన తర్వాత మీ అందరూ హ్యాపీయా?
హ్యాపీ.
నమస్తే అండి.
చెప్పండి.
అండి ఇప్పుడు ఈ రోడ్డు వేశారు కదా, గతంలో మీకు ఈ రోడ్డు లేదు కదా, అంటే గతంలో లేనప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు?
సరే. లేదు కదా, ఇబ్బంది, బురదలో గాడిలో వెళ్ళి గుమ్ములు గోతులు వచ్చారు. అది ఇప్పుడు మీ రోడ్డు వేయడం కొద్దిగా బాగుంది. అది
అంటే ఈ రోడ్డు అనేది అసలు ఎన్ని సంవత్సరాల నుంచి లేదండి, మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇంచుమించు ఏమి ఒక పది ఇరవై సంవత్సరం నుంచి లేదు. అది
సరే, అయితే మొత్తానికి మీరు రోడ్డు పడినందుకు హ్యాపీయే కదా?
హ్యాపీగా.
Okay right. ఇప్పుడు ఈ రోడ్డు మీద స్కూల్కి వెళ్ళి వస్తున్నావు కదా, గతంలో ఇంతకుముందు ఈ రోడ్డు ఉందా?
ఫస్ట్ లేదు.
అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు?
ఇబ్బంది పడ్డము మా కంకర రోడ్డు మీద వర్షం పడినప్పుడు గట్రా సైకిల్ పోవడము, వైట్ డ్రెస్ వేసి పోవడము అయ్యేవి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ రోడ్డు పడిన తర్వాత?
అప్పుడు కన్నా కొంచెం బెటర్గా ఉంది ఇప్పుడు.
మంచిగా స్కూల్కి వెళ్ళి రావడానికి టైం అది చాలా తగ్గిందా, సేవ్ అయిందా?
టైం బాగా తగ్గింది, సేవ్ అయింది.
సో ఇది పడిన తర్వాత అంతా హ్యాపీయే కదా. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు కోటి శ్రీహర్రావు.
అండ్ మీ గ్రామానికి రీసెంట్గా ఈ రోడ్డు వేశారు కదా, అంటే ఎలా అనిపిస్తుందండి మీకు?
ఇది రోడ్డు వేయడము చాలా సంతోషంగా ఉంది.
అంటే గతంలో మీకు ఈ రోడ్డు అన్నది ఎన్ని సంవత్సరాల నుంచి లేదు?
డెబ్బై సంవత్సరాల నుంచి లేదు.
గతంలో అంటే మీరు ఈ రోడ్డు లేకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
ఈ రోడ్డు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. ఒక పేషెంట్ తీసుకెళ్ళాలంటే ఒక మంచం పట్టి మీద మనిషిని పడుకుని పెట్టేసి అటోకిద్దరు ఇటోకిద్దరు ఒక బోనా కట్టారు అనమాట సెంటర్లో. అవతల ఒక ముందు ఒక వ్యక్తి ఇటు ఒక వ్యక్తి పట్టుకొని రాజుపేట తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆటో సెట్ చేసుకొని పాలకొండ వెళ్ళేవారు అనమాట, టోల్ కట్టుకొని.
అంటే డోలీ గట్టుకు తీసుకెళ్ళినట్టు. ఇప్పుడు ఈ రోడ్డు పట్టడం వల్ల మీకు వచ్చిన ఉపయోగం అంటే ఎలా అనిపిస్తుంది మీకు ముందు?
ఈ రోడ్డు అవడం చాలా ఈజీ అయింది. అంటే ప్రయాణం కూడా చాలా వేగంగా వెళ్ళిపోవచ్చు అనమాట, టౌన్కి చేరుకోవచ్చు.
ముఖ్యంగా ఇక్కడ చూస్తా ఉన్నాం చాలా మంది స్కూల్ పిల్లలు ఈ టైంలో ఎక్కువ మంది తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంది అంటున్నారు. అంటే ఇంతకుముందు వాళ్ళు కూడా స్కూల్ పిల్లలు కూడా బాగా ఇబ్బందులు పడ్డారా?
పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు బురద ఉండేటప్పుడు వాళ్ళు వైట్ డ్రెస్ వేసుకుంటే ఆ మట్టి ఈ చెట్టకు తుల్లిపోవడం, అది మళ్ళీ కడుక్కొని ఒక పావు గంట అరగంట లేట్ అవడం, స్కూల్కి కూడా లేట్ అయ్యి ఆ టీచర్లతో కూడా ఇబ్బంది పడేవారు అనమాట. వేరంగా వెళ్ళినప్పుడు కూడా అక్కడ వేరంగా చేరలేకపోయేవారు.
సో అయితే మొత్తానికి రోడ్డు పట్టడం వల్ల మీరు హ్యాపీ.
హ్యాపీ.
ఏమన్నా పేరేంటమ్మా?
నా పేరు కర్రి మాధవి.
ఏం చదువుతున్నారు?
నేను జిఎన్ఎం సెకండ్ ఇయర్.
అవును, ఇప్పుడు మీకు ఈ గ్రామానికి ఇంతకుముందు ఈ రోడ్డు లేదు కదా?
లేదండి, మా చిన్నప్పటి నుంచి లేదు. ఇప్పుడు pawan kalyan గారు రావడం వల్ల మాకు రోడ్డు వచ్చింది.
అంటే గతంలో ఈ రోడ్డులోకి మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
చాలా ఇబ్బందులు పడ్డాం. వర్షాలు పడితే మా వైట్ అండ్ వైట్ మొత్తం బురద బురద అయిపోయేది. ఇప్పుడు బాగానే ఉంది, మాకు చాలా ఆనందంగా ఉంది రోడ్డు వేయడం.
అయితే ఇప్పుడు హ్యాపీ రోడ్డు వేయడం వల్ల.
అంతే. మేము చదువుకున్న వాళ్ళందరం చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఈ రోడ్డు గురించి. pawan kalyan రావడం వల్ల మాకు రోడ్డు వచ్చింది.
ఓకే, thank you.
thank you అండి.
ఏమ్మా మీ పేరమ్మా?
మా పేరా పార్వతి.
ఇప్పుడు ఈ రోడ్డు మీద వచ్చారు కదమ్మా, గతంలో ఈ ఈ రోడ్డు అయితే సరిగ్గా లేదు.
ఉమ్. లేదు, బురదగా ఉండేది, వచ్చేవాళ్ళం కాదు.
ఇప్పుడు
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు
అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేశారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు బాగానే ఉంది, బాగానే ఉంది ఇప్పుడు. అప్పుడైతే అసలు వచ్చేవాళ్ళం రా- రాలేపలు. గుమ్ము గుమ్ములు, గోతు గోతులు, ఆ బురద ఇవన్నీ. ఏ బస్సులు కాదు, ఏ వాన బస్సులు అంటుంది, ఆటోలు, ఏ స్కూ స్కూట్లు ఇవన్నీ వచ్చి కాదు. ఆ ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలే.
ఇప్పుడు బాగానే ఉంది రోడ్డు.
ఉమ్, బాగానే ఉంది.
బాగుంది. తమ్ముడు, ఈ ఊరికి రోడ్డు ఎప్పుడు ఎప్పుడు వేశారు?
మొన్నటి నుంచి చేస్తాను. మా తాతల కాలం నుంచి లేదు రోడ్డు. pawan kalyan వచ్చిన నుంచి చేశారు.
ఇంతకుముందు మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా, ఇప్పుడు అంటే సైకిల్ మీద ఈజీగా వచ్చేస్తున్నావు. ఇంతకుముందు ఎలాంటి ఇబ్బంది పడ్డావు?
ఆ, ఇంతకు ముందు అయితే రోడ్డు మొత్తం బురద. ఇది పొలం గోతు నుండి నడుచుకొని వెళ్ళాలి, సైకిల్ కూడా వెళ్ళేది కాదు, నడుచుకునే వెళ్ళాలి. ఇప్పుడైతే ఎమ్మె ఎమ్మెల్యే pawan kalyan వల్ల రోడ్డు అయితే వచ్చింది. సైకిల్ మీద అయితే మేము వెళ్ళగలుగుతున్నాం.
ఇలా నీలా చాలా మంది ఉన్నారు ఇలాగే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
ఆ, చాలా మంది వస్తున్నారు.
Okay right. ఇది మీ గ్రామానికి ఇంతకుముందు ఈ రోడ్డు లేదు కదా,
లేదు, ఉండేది కానీ మామూలు రోడ్డు, మట్టి రోడ్డు.
మట్టి రోడ్డు. అంటే గతంలో ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు మీరు?
కొంచెం బురద గుమ్మలు గట్రా ఉండేది, కష్ట కష్టంగానే ఉండేది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉంది కదా, ఫ్రీగా ఉంది.
గతంలో అంటే పూర్తిగా అంటే అంత దూరం నుంచి ఇక్కడ వరకు ఊర్లోకి రావడానికి ఎంతసేపు పట్టేది?
అంటే ఒక పది నిమిషాలు, పావు గంట,
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాల్లో.
ఐదు నిమిషాలు. సో ఈ రోడ్డు వేయడం వల్ల మీకు ఉపయోగం
ఉపయోగమే కదా.
Okay right. తమ్ముడు నీ పేరేంటమ్మా?
అజయ్, Eighth class.
అజయ్, ఏం చదువుతున్నావు? Eighth class. అవును, ఈ మధ్య మీ గ్రామానికి రోడ్డు పడింది, ఐడియా ఉందా? అంటే గతంలో లేదు కదా ఈ రోడ్డు, అప్పుడు మరి ఎలా వెళ్ళేవారు స్కూళ్ళకి?
లేదు, నడుచుకొని బురదలో వెళ్ళేవారు, బట్టలు గట్రా మురికి అయిపోయి.
ఇప్పుడైతే కనుక సైకిల్ మీద వెళ్ళి సైకిల్ మీద రాగలుగుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ రోడ్డు అది పట్టం మీకు?
పర్లేదు, బాగా ఉంది.
బాగుంది.
అనుకూలంగా బేగ చేరుకోవడానికి.
ఉమ్, ఉమ్. ఇబ్బంది అయితే లేదు ఇప్పుడు మీకు. బాబాయ్, మీ ఊరికి రోడ్డు కొత్తగా పడింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
పడింది, మాకు మంచిదే అనిపిస్తుంది. మాకన్నా ఇంతవరకు రోడ్డు లేదు. ఈ గుమ్ములు వెళ్ళి గోతులు వెళ్ళి మా బళ్ళు పశువులు మనుషులు వాహనాలు ఏవి వెళ్ళలేకపోయేవి.
ఆ, ఆ.
ఇప్పుడైతే బాగానే ఉంది రోడ్డు పడడం మాకు మంచిదే. మంచిగా
అంటే గతంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు ఈ రోడ్డు లేక?
గతంలో ఎలాంటి ఇబ్బందులు అంటే ఈ బళ్ళతో వెళ్తే ఈ మ- ఈ మడ్లు పడిపోద్దా ఆ మడ్లు పడిపోద్దా తెలిసేది కాదు మాకు.
ఆ,
ఇప్పుడైతే బాగానే ఉంది. మరి ఇప్పుడే ఆ- అటువంటి ఇబ్బంది ఏది లేదనిపిస్తుంది ఇప్పుడైతే రోడ్డు.
అంటే మీకు తెలిసినంత వరకు ఈ రోడ్డు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి లేదు?
ఈ రోడ్డు
ఆ,
ఆ, కనీసం ఒక యాభై సంవత్సరాల నుంచి లేదు.
ఆ. సో అయితే ఇప్పుడు ఈ రోడ్డు పట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మీకు అంతా బాగుంది.
బాగానే ఉంది.